హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం అంతర్జాతీయ సంస్థలు ప్రధాన కార్యాలయాల గురించి పార్ట్ టూ డిస్కస్ చేద్దాము. సో ప్రీవియస్ వీడియోలో పార్ట్ వన్ గురించి చూసాము. ఈ పార్ట్ వన్లో మనం ఇందాక ప్రీవియస్ వీడియోలో ఆఫ్రికాలో ఉన్న రెండు దేశాలు, నార్త్ అమెరికాలో ఉన్న ఒక రెండు దేశాలు, సో ఇక్కడ ఏషియాలో ఒక పన్నెండు అంతర్జాతీయ సంస్థలు, ఇక్కడ మొత్తం ఒక మూడు, ఇక్కడ ఒక నైన్, సో మొత్తం టోటల్గా ఒక ట్వంటీ ఫోర్ డిస్కస్ చేసాము ప్రీవియస్ క్లాస్లో. ఈ ట్వంటీ ఫోర్ తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో మనకి మేజర్గా యూరోప్ కాంటినెంట్లో ఏ ఏ కంట్రీస్లో ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఏ ఏ నగరాల్లో ఉన్నాయి అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలనేది డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ ఒక రెండు క్వశ్చన్స్ అడిగాను కదా, which is not an agency of United Nation, specialized agency of United Nations United Nation. So అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ కానిది ఏంటి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి International Committee of the Red Cross. So అక్కడ మీకు నేను ఒక స్టోరీ కూడా చెప్పుంటాను. సో ఒక కార్మికుడు ఉన్నారు, I L O International Labour Organization. So అతనికి వాతావరణం బాగలేక వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్, హెల్త్ పాడైపోయింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. సో తన దగ్గర ఉన్న ప్రాపర్టీ అంతా అమ్మాలని డిసైడ్ అవుతాడు, World Intellectual Property Organization. So ఇంటికి ఫోన్ చేసి చెప్తారు, I T U International Telecommunication Union, United Nation Universal Postal Union. So postal ద్వారా టెలికమ్యూనికేషన్ ద్వారా చెప్తారు. సో ఇవన్నీ కూడా మనకి స్విట్జర్లాండ్లో ఉంటాయి. సో అందులో మనకి యూనివర్సల్ పోస్టల్ యూనియన్ మాత్రమే బెర్న్ స్విట్జర్లాండ్లో ఉంటాయి, మిగతావన్నీ కూడా జెనీవా స్విట్జర్లాండ్లో ఉంటాయి, జెనీవా స్విట్జర్లాండ్లో ఉంటాయి. సో దాని తర్వాత మనకి సో అతను ఒక టూరిజం ఆర్గనైజేషన్కి వెళ్తాడు. తర్వాత తర్వాత food related food related organizations అన్నీ వస్తాయి. F A O Food and Agriculture Organization, International Fund for Agriculture Development, తనకు నచ్చిన ఫుడ్ అంతా తింటారు. ఇవన్నీ కూడా మనకి ఇటలీ రోమ్లో ఉంటాయి. సో దాని తర్వాత వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ చెప్పాను, స్పెయిన్ టూరిజం ఆర్గనైజేషన్కి వెళ్తారు. తర్వాత మూడు టికెట్లు బుక్ చేసుకుంటారు. ఒకటి యునెస్కో, ఒక హెరిటేజ్ సైట్ అని చెప్పా, యునెస్కో గుర్తు రావాలి, ఇది ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంది. ఒక ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ అంటే ఇంగ్లాండ్లో ఉంది. యుఎన్ఐడిఓ అంటే United Nation Industrial Development Organization అంటే మనకి ఆస్ట్రియా వియన్నాలో ఉంది. సో అన్నీ అయిపోయిన తర్వాత ఫ్లైట్ ఎక్కి Canada, International Civil Aviation Organization, ఇది మాంట్రియల్ కెనడాలో ఉంది. దాని తర్వాత వరల్డ్ బ్యాంక్, తన దగ్గర ఉన్న ఫండ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, దాని తర్వాత వరల్డ్ బ్యాంక్ అని చెప్పి సో మీకు ఒక స్టోరీ కూడా చెప్పాను, ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్పాను. అయితే ఇందులో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉంటుంది, ఐఎల్ఓ ఉంటుంది, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఉంటుంది. So International Committee of the Red Cross అనేది ఉండదు. సో ఒకసారి మీరు చూసుకోండి, ఇలా మీరు వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది కంటిన్యూషన్ చూస్తే. దాని తర్వాత ఐబీఆర్డి ఐడిఏ గురించి కూడా నేను అక్కడ చెప్పాను. వరల్డ్ బ్యాంక్లో ఐదు గ్రూపులు ఉంటాయి. ఒకటి ఐబీఆర్డి ఉంటుంది, International Bank for Reconstruction Development. తర్వాత ఐడిఏ ఉంటుంది, ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్. ఈ రెండింటిని కలిపే వరల్డ్ బ్యాంక్ అని పిలుస్తారు. దాని తర్వాత ఐఎఫ్సి ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంటుంది. దాని తర్వాత మల్టీలేటరల్ ఇన్వెస్ట్మెంట్ గ్యారంటీ ఏజెన్సీ ఉంటుంది.
తర్వాత I C S I D International Settlement of Centre International Centre for Settlement of Investment Disputes I C S I D. ఈ ఐదింటిని కలిపి వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అని పిలుస్తారు. ఫస్ట్ రెండింటిని వరల్డ్ బ్యాంక్ అని పిలుస్తారు. అదే ఐబిఆర్డి ఐఎంఎఫ్ అయితే బ్రెటన్ వుడ్స్ ట్విన్స్ అని పిలుస్తారు అని మీకు ఆ వీడియోలో కూడా నేను చెప్పాను. సో చూడకపోతే చూడండి. దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఐబిఆర్డి ప్లస్ ఐడిఏ ఎందులో భాగం అంటే వరల్డ్ బ్యాంక్లో భాగం అనమాట. సో ఇప్పుడు మనకి యూరప్లో అసలు ఏ ఏ దేశాల్లో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి? సో ఇక్కడ మీరు తీసుకుంటే లండన్ ఉంది, నెదర్లాండ్ ఉంది, బెల్జియం ఉంది, స్పెయిన్ ఉంది, దాని తర్వాత ఇటలీ ఉంది, ఆస్ట్రియా ఉంది, ఫ్రాన్స్ ఉంది, స్విట్జర్లాండ్ ఉంది. సో టోటల్గా మనకి ఇక్కడ మీరు ఒక ఎయిట్ కంట్రీస్ గుర్తుపెట్టుకుంటే చాలు. సో టోటల్గా ఇక్కడ యూరోప్ మ్యాప్లో ఫార్టీ ఫోర్ కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను మొత్తం ఫార్టీ ఫోర్ కంట్రీస్ చెప్పట్లేదు. సో నేను మళ్ళీ తర్వాత మీకు ఎలాగో యూరోప్ మ్యాప్ చెప్తాను. అందులో మనకి ఒక ఎనిమిది దేశాలు గుర్తుపెట్టుకుంటే చాలా ఆర్గనైజేషన్స్ వస్తాయి ఇక్కడ. సో ఇందాక ఫస్ట్ పార్ట్లో ట్వంటీ ఫోర్ ఆర్గనైజేషన్స్ చూసాం కదా. సో ఇక్కడ మీకు ఫస్ట్ లండన్లో ఏమున్నాయి, నెదర్లాండ్లో, బెల్జియం, బెల్జియం నెదర్లాండ్ లండన్లో లండన్, స్పెయిన్లో ఏమున్నాయి అని చూద్దాం. అయితే ఇక్కడ స్పెయిన్లో చూసుకుంటే ఆల్రెడీ అక్కడ ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థల్లో స్పెయిన్లో వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ ఉంటుంది, U N W T O United Nation World Tourism Organization ఉంటుంది అని డిస్కస్ చేసుకున్నాము. సో ఇది కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు, స్పెయిన్ అంటే మీకు పోర్చుగల్, స్పెయిన్, ఇది మనకి స్పెయిన్ అనే దేశం, పక్కనే పోర్చుగల్ ఉంటుంది, ఇది స్పెయిన్. ఇక్కడ ఉండేది మనకి వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్. సో ఇది అయిపోయింది. ఇక్కడ నాలుగు దేశాలు ఇంకేమొస్తాయి ఇక్కడ ఇక్కడ ఇదేమో నెదర్లాండ్, నెదర్లాండ్ పక్కనే బెల్జియం ఉంటుంది. యునైటెడ్ కింగ్డమ్లో పైన మనకి స్కాట్లాండ్ ఉంటుంది, దాని కింద ఇంగ్లాండ్ ఉంటుంది, ఇటు పక్కన మనకి వేల్స్ ఉంటుంది. సో యునైటెడ్ కింగ్డమ్ అంటే నాలుగు దేశాల సమూహం. సో ఇక్కడ మీకు England, Netherland, Belgium, Spain. So స్పెయిన్లో United Nation World Tourism Organization ఉంటుంది. సో దాని తర్వాత మనకి బెల్జియం తీసుకుంటే బెల్జియం క్యాపిటల్ బ్రసెల్స్. ఈ బెల్జియం క్యాపిటల్ బ్రసెల్స్లో యూరోపియన్ యూనియన్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. ఆఫ్రికన్ యూనియన్ అంటే మనకి నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఆఫ్రికన్ యూనియన్ ఏర్పడింది. ఇందులో యాభై ఐదు దేశాలు ఉంటాయి. దీని యొక్క ప్రధాన కార్యాలయమే అడిస్ అబాబా, ఇథియోపియా. ఇందులో చేరిన యాభై ఐదో దేశమే సౌత్ సూడాను. సో ఐదు ఐదు ఎస్ఎస్ అలా గుర్తుపెట్టుకోవచ్చు. యూరోపియన్ యూనియన్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏర్పడింది. ఇందులో ఇరవై ఏడు దేశాలు ఉంటాయి. ఇందులో చేరిన ఇరవై ఏడో దేశమే క్రొయేషియా. ఇందులో చేరిన ఇరవై ఏడో దేశమే క్రొయేషియా. దీని యొక్క ప్రధాన కార్యాలయం మనకి బెల్జియం క్యాపిటల్ బ్రెజిల్స్లో ఉంటుంది. Belgium capital Brussels. ఇదే బెల్జియం క్యాపిటల్ బ్రెజిల్స్లో మనకి నాటో ఉంటుంది. సో నాటో అంటే మనకి మనకి అక్కడ ఆర్గనైజేషన్స్లో ఎలాగో వస్తుంది, మీకు బ్రీఫ్గా చెప్తున్నా. ఇది మనకి నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పడింది. ప్రపంచంలో ఇది ఏకైక సైనిక కూటమి. ఇందులో అన్ని దేశాల సైనికులు ఉంటారు. ఇందులో ముప్పై రెండు దేశాలు ఉంటాయి. ఈ ముప్పై రెండో దేశమే స్వీడన్.
ముప్పై రెండు దేశం స్వీడన్. దీని యొక్క క్యాపిటల్ కూడా మనకి బెల్జియం క్యాపిటల్ బ్రజిల్స్లో ఉంటుంది. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది బెల్జియం బ్రజిల్స్ అంటే యూరోపియన్ యూనియన్, నాటో. స్పెయిన్ అంటే మనకి వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్. నెదర్లాండ్ అంటే నెదర్లాండ్ the Hague, నెదర్లాండ్లో I C C inter I C J International Court of Justice, ఇది మనకి ఐక్రాస్ అని చెప్పినప్పుడు చెప్పాను. దాని తర్వాత మనకి ఓపీసీడబ్ల్యూ అని చెప్పి Organisation for the Prohibition of Chemical Weapons, Organisation for the Prohibition of Chemical Weapons, దానికి సంబంధించిన ఆర్గనైజేషన్ మనకి నెదర్లాండ్లో హేగ్లో ఉంటుంది. సో లండన్ తీసుకుంటే మనకి ఇక్కడ Amnesty International A Amnesty International ఉంది. దాని తర్వాత ఐఎంఓ ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ ఉంది, ఐఎంఓ. ఈ ఐఎంఓ నేను ఆల్రెడీ చెప్పాను, ఇంగ్లాండ్ స్పెషలైజ్డ్ ఏజెన్సీలో. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది Commonwealth nation, Amnesty International. So Commonwealth nation అంటే మనకి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ నుంచి స్వాతంత్రం పొందిన దేశాలన్నింటినీ కామన్వెల్త్ కంట్రీస్ అంటారు. సో ఈ Commonwealth nation, Amnesty International, International Maritime Organisation ఈ మూడు కూడా మనకి లండన్లో ఉంటాయి. ఐసీజే, ఓపీసీడబ్ల్యూ అయితే నెదర్లాండ్లో ఉంటుంది. నాటో, యూరోపియన్ యూనియన్, బ్రెజిల్స్ బెల్జియంలో ఉంటే, వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ మనకి స్పెయిన్లో ఉంటుంది. సో ఈ పార్ట్లో మీకు ఒక నాలుగు దేశాలు చెప్పా, ఆ నాలుగు దేశాల మ్యాప్ ఇది. సో ఇది మనకి నెదర్లాండ్, నెదర్లాండ్లో మనకి ఓపీసీడబ్ల్యూ, ఐసీజే ఉంటుంది కదా. సో దాని తర్వాత మనకి ఇది బెల్జియం, యూరోపియన్ యూనియన్ ఒకటి, నాటో ఒకటి. సో ఇక్కడ వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి ఇంగ్లాండ్, ఇది ఇంగ్లాండ్ క్యాపిటల్ లండన్, ఇది London, England capital London, sorry okay England, ఇది ఇంగ్లాండ్ క్యాపిటల్ మనకి లండన్. సో ఈ లండన్లో మనకి ఏమేమి ఉన్నాయి? అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఒకటి, కామన్వెల్త్ నేషన్ ఒకటి. సో దాని తర్వాత మనకి ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్. సో ఇవన్నీ కూడా మనకి నాలుగు దేశాల్లో యూరోప్లో ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం ఎన్ని వచ్చినాయి మనకి? One two three four five six seven eight. So first పార్ట్లో ఎయిట్ అయిపోయింది. సో ఇది మనకి సెకండ్ పార్ట్ చూడండి. ఎయిట్ తర్వాత సెకండ్ పార్ట్లో మళ్ళీ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఉంది, World Food Programme, International Fund for Agriculture Development, International Atomic Energy Agency, తర్వాత Organisation of the Petroleum Exporting Countries, United Nation Industrial Development Organisation, UNESCO, United Nation Educational Scientific and Cultural Organisation, ఓ తర్వాత O E C D Organisation for Economic Cooperation and Development, U P U Universal Postal Union, I U C N International Union for Conservation Nature, తర్వాత W W F World Wide Fund for Nature. ఇక్కడ ఒక లెవెన్ వచ్చినాయి చూడండి మొత్తం. సో టోటల్గా నైన్టీన్ ఇక్కడ. సో దీని తర్వాత ఇదే స్విట్జర్లాండ్లో ఇక్కడ మళ్ళీ కొన్ని ఉన్నాయి చూడండి. ఐఎల్ఓ ఉంది, డబ్ల్యూటీఓ ఉంది, U N C T A D, I T U, U N D R R, W M O, I P C C, W H O, W I P O, U N H R C, I C R C, తర్వాత యుఎన్హెచ్సిఆర్, డబ్ల్యూఈఎఫ్. ఇక్కడ ఒక థర్టీన్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. So nineteen plus thirteen టోటల్గా థర్టీ టూ. సో ఇక్కడ మనకి థర్టీ టూ ఆర్గనైజేషన్స్ అనేవి నేను యూరోప్లో చెప్తున్నాను. సో అక్కడ ఫస్ట్ పార్ట్లో ట్వంటీ ఫోర్ చెప్పాను, అంటే మొత్తం మనకి ఎన్ని ఫిఫ్టీ సిక్స్ ఆర్గనైజేషన్స్. ప్రపంచవ్యాప్తంగా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ యాభై ఆరు అంతర్జాతీయ సంస్థలు, వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మీకు ఫస్ట్ పార్ట్ ఈజీగా అర్థమై ఉంటుంది. సెకండ్ పార్ట్లో ఫస్ట్ సెకండ్ పార్ట్ని మళ్ళీ నేను ఇక్కడ త్రీ పార్ట్స్గా సపరేట్ చేశాను. ఫస్ట్ పార్ట్లో ఒక నాలుగు దేశాలు చెప్పుకున్నాం. ఆ నాలుగు దేశాలే బెల్జియం, నెదర్లాండ్, పక్కనే ఇంగ్లాండ్ ఉంది, ఇక్కడ స్పెయిన్ ఉంది. సో దాని తర్వాత ఉండే దేశాలు చూడండి, ఇటలీ, ఆస్ట్రియా, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లో జెనీవాలో మనకి ఎక్కువ అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి. ఆ జెనీవా ఒక్కటి నేను థర్డ్ పార్ట్లో చెప్తాను. ఇక్కడ స్విట్జర్లాండ్ క్యాపిటల్ బెర్న్, బెర్న్లో ఏముంది, గ్లాండ్ అనే సిటీలో ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. స్విట్జర్లాండ్లో Bern, Gland, Switzerland country, France country, Austria country, Italy country. ఇందాక నాలుగు దేశాలు, ఇప్పుడు నాలుగు దేశాలు. సో యూరోప్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎనిమిది దేశాలు మాత్రమే. సో అందులో మనకి ఇటలీ అంటే సో ఇక్కడ చూసుకోవచ్చు ఇటలీ. సో ఇదే మనకి ఇటలీ అనే దేశం. ఇటలీలో ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఇటలీ అని బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. ఫుడ్ రిలేటెడ్ అన్నీ కూడా మనకి ఇటలీలో ఉంటాయి. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఒకటి, డబ్ల్యూఎఫ్పి వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ ఒకటి, I F A D International Fund for Agriculture Development, ఇవన్నీ కూడా ఇటలీ క్యాపిటల్ రోమ్లో ఉంటాయి. సో దాని తర్వాత వియన్నా ఆస్ట్రియాలో మూడు ఉన్నాయి. I A E A International Atomic Energy Agency, O P C W Organisation of the Petroleum Exporting Countries, దాని తర్వాత U N I D O United Nation Industrial Development Organisation. ఈ యుఎన్ఐడిఓ మీకు ఆల్రెడీ తెలుసు, వియన్నా ఆస్ట్రియా, అక్కడ ఇండస్ట్రియల్ ఏరియా అని మీకు స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ చెప్పినప్పుడు చెప్పాను కదా. అలా ఇండస్ట్రియల్ ఏరియాలో మనకి ఏమేమి ఉంటాయి, petroleum exporting countries, so atomic energy related, ఇవన్నీ కూడా మనకి ఇండస్ట్రీస్ రిలేటెడ్ అని గుర్తుపెట్టుకోండి. So atomic energy, petroleum, industries. So ఇండస్ట్రీస్లో పెట్రోలియంని ఉత్పత్తి చేస్తూ ఉంటారు, వాటితో మనకి ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. ఐఏఈఏ, ఓపీ, ఒపెక్, యుఎన్ఐడిఓ ఇవన్నీ కూడా ఆస్ట్రియా క్యాపిటల్ వియన్నాలో ఉంటాయి. అదే ఫ్రాన్స్ ప్యారిస్ అయితే మనకి, సో ఆస్ట్రియా ఎక్కడ ఉంది మనకి, ఈ ప్రాంతంలో ఆస్ట్రియా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మనకి ఆస్ట్రియా. సో ఆస్ట్రియా పక్కనే స్విట్జర్లాండ్ ఉంటుంది, స్విట్జర్లాండ్ పక్కనే ఫ్రాన్స్ ఉంది. సో ఈ మూడు దేశాల కింద ఈ మూడు దేశాల కింద మనకి ఇటలీ ఉంటుంది. ఇటలీ అంటే మనకి ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ గుర్తు రావాలి. ఆస్ట్రియా అంటే మనకి అటామిక్ ఎనర్జీ గుర్తు రావాలి, ఇండస్ట్రియల్ యుఎన్ఐడిఓ గుర్తు రావాలి, ఒపెక్ అనేది గుర్తు రావాలి. సో ఇప్పుడు ఫ్రాన్స్ అంటే మనకి ఏ ఏం గుర్తుపెట్టుకోవాలి, UNESCO, United Nation Educational Scientific and Cultural Organization, France Paris.
దాని తర్వాత O E C D, Organisation for Economic Cooperation and Development, Organisation for Economic Cooperation and Development. ఈ రెండు అంతర్జాతీయ సంస్థలు మనకి ఫ్రాన్స్ క్యాపిటల్ ప్యారిస్లో ఉంటాయి. దాని తర్వాత మనకి యూపీయూ. సో యూపీయూ మనకి స్పెషలైజ్డ్ ఏజెన్సీస్లో చెప్పాను. స్విట్జర్లాండ్ క్యాపిటల్ బెర్న్. ఈ బెర్న్ అనే సిటీలో మనకి యూపీయూ అనే ప్రధాన కార్యాలయం ఉంటుంది. దాని తర్వాత మనకి I U C N, International Union for Conservation Nature. ఇది టైగర్ రిజర్వ్స్లో చెప్పినప్పుడు మీకు చెప్పుంటా. ఐయుసిఎన్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఏవైతే అంతరించిపోతున్న జీవజాతులు ఉన్నాయో వాటిని గుర్తించి సో కొన్ని జాబితాలు ఉంటాయి, ఆ జాబితాల్లో చేరుస్తూ ఉంటుంది. రెడ్ డేటా లిస్ట్ అని అట్లా ఉంది అనమాట. సో అలా మనకి ఐయుసిఎన్ అనే ప్రధాన కార్యాలయం మనకి గ్లాండ్ స్విట్జర్లాండ్లో ఉంటుంది. తర్వాత World Wide Fund for Nature, so ఇది కూడా మనకి స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్లో గ్లాండ్ అనే సిటీలో ఉంటుంది. సో ఇది ఇక్కడ ఒక నాలుగు దేశాలు. ఇదే స్విట్జర్లాండ్లో జెనీవా అనే నగరంలో మనకి ఎక్కువ అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి. ఈ జెనీవాలో ఉండే అన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు ఇక్కడ సపరేట్గా చెప్తున్నా చూడండి. సో ఇది మనకి స్విట్జర్లాండ్. ఈ స్విట్జర్లాండ్లో జెనీవా అనే నగరంలో ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ నేను ఒక స్టోరీ చెప్తాను, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు చూడండి. So first one I L O. I L O అంటే మనకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, అంతర్జాతీయ కార్మికుల సంస్థ. సో ఫస్ట్ ఫుల్ ఫామ్స్ చూసుకోండి, నేను తర్వాత ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. తర్వాత డబ్ల్యూటీఓ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాణిజ్య సంస్థ. సో రెండు కూడా ట్రేడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అనమాట, వాణిజ్యానికి సంబంధించినవి. యుఎన్సిటిఏడి అంటే United Nation Conference on Trade and Development. తర్వాత ఐటియు, ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్. దాని తర్వాత U N D R R, United Nation Office for Disaster Risk Reduction, disaster risk reduction. తర్వాత డబ్ల్యూఎంఓ, వరల్డ్ మెటియోరలాజికల్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాతావరణ సంస్థ. I P C C, Intergovernmental Panel on Climate Change, Intergovernmental Panel on Climate Change. తర్వాత W H O, health related, World Health Organization, ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఇదేమో వాతావరణ మార్పులకు సంబంధించి క్లైమేట్ చేంజ్ అంటే. తర్వాత W I P O, World Intellectual Property Organization, అంటే ప్రపంచ మేధో హక్కుల సంపత్తి సంస్థ. So trade mark related issues కానీ, ఐపీ రైట్స్ సంబంధించిన ఇష్యూస్ కానీ అంతర్జాతీయ సంస్థల మధ్య అది డీల్ చేస్తూ ఉంటుంది. తర్వాత United Nation Human Rights Council, so మానవ హక్కులకు సంబంధించి పోరాడే సంస్థ. I C R C, International Committee of the Red Cross. తర్వాత U N H C R, United Nation High Commissioner for Refugees, శరణార్థులకు సంబంధించి అనమాట. సో ఒక దేశం నుంచి ఒక దేశానికి అంతర్యుద్ధాలు జరుగుతున్నప్పుడు వలస వెళ్తూ ఉంటారు, వాళ్ళ హక్కులకు సంబంధించి పోరాడే సంస్థే United Nation High Commissioner for Refugees. తర్వాత Economic Forum, World Economic Forum, ఇది ఆర్థిక ఎకనామిక్ రిలేటెడ్ సంబంధించింది.
ఇలా మొత్తం మనకి ఒక థర్టీన్ ఆర్గనైజేషన్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. సో థర్టీన్ ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తా చూడండి. నేను ఏవైతే అండర్లైన్ చేశానో ఆ పాయింట్స్ చూడండి. సో ఫస్ట్ లేబర్ అంటే కార్మికులు. సో ఒక కార్మికులు కార్మికుల్ని ఒక ట్రేడ్ కంపెనీ జెనీవాలో జాబ్స్లోకి రిక్రూట్ చేసుకున్నాయి అనమాట. సో కార్మికులు అంటే రూరల్ ఏరియాస్ నుంచి వెళ్తారు. సో వీళ్ళని ఒక ట్రేడ్ అంటే ఒక వాణిజ్య సంస్థ కదా, అలా గుర్తుపెట్టుకోండి. ఒక ట్రేడ్ కంపెనీ జాబ్లోకి రిక్రూట్ చేసుకుని రిక్రూట్ చేసుకుని వాళ్ళకి టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో, ఇక్కడ మళ్ళీ ఫస్ట్ నుంచి అండర్లైన్ చేస్తున్నా, కొంతమంది కార్మికుల్ని ఒక ట్రేడ్ అంటే రెండు సంస్థలు గుర్తు రావాలి. ఒక ట్రేడ్ కంపెనీ జాబ్లోకి రిక్రూట్ చేసుకొని టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో లేదా డిజాస్టర్ మేనేజ్మెంట్లో జాబ్స్ ఇచ్చింది. సో అక్కడ వీళ్ళు రూరల్ ఏరియాస్ నుంచి డైరెక్ట్గా జెనీవాకి వెళ్ళటం వల్ల వాళ్ళకి అక్కడ ఉన్న వాతావరణం సెట్ అవ్వక, అక్కడ వాతావరణ మార్పుల వల్ల, క్లైమేట్ చేంజ్ అవ్వటం వల్ల వాళ్ళకి అనేది హెల్త్ అనేది పాడైపోయింది హెల్త్ అనేది పాడైపోయింది. సో దేనివల్ల? క్లైమేట్ చేంజ్ అవ్వటం వల్ల, వాతావరణం మారటం వల్ల, హెల్త్ పాడవటం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీ అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి అనమాట. సో అప్పుడు వాళ్ళకి హ్యూమన్ రైట్స్ వాళ్ళు, రెడ్ క్రాస్ వాళ్ళు ఎకనామికల్గా సపోర్ట్ చేశారు. ఆ శరణార్థులకి ఎకనామికల్గా సపోర్ట్ చేశారని గుర్తుపెట్టుకోండి. సో పదమూడింటి కలిపి ఒకటేసారి ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో కొంతమంది కార్మికుల్ని ఒక ట్రేడ్ కంపెనీ జాబ్లోకి రిక్రూట్ చేసుకుని ఏ డిపార్ట్మెంట్లో జాబ్ ఇచ్చింది? టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంటు, డిజాస్టర్ మేనేజ్మెంట్లో జాబ్ ఇచ్చింది. వాళ్ళకి అక్కడ ఉన్న వాతావరణం బాగలేక, మెట్రో మెటీరియలాజికల్ అంటే వాతావరణ సంస్థ, సో క్లైమేట్ చేంజ్, అక్కడ వాతావరణ మార్పుల వల్ల హెల్త్ పాడైపోయింది. సో అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీ అంతా అయిపోయింది. అప్పుడు హ్యూమన్ రైట్స్ వాళ్ళు, రెడ్ క్రాస్ వాళ్ళు ఆ శరణార్థులకి, రెఫ్యూజెస్కి ఎకనామికల్గా సపోర్ట్ చేశారు అని ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్కి ఎగ్జామ్లో క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంటుంది కాబట్టి మీరు ఐడెంటిఫై చేసే నాలెడ్జ్ మీకుంటే చాలు. సో ఇప్పుడు జెనీవా అన్నప్పుడు మీరు ఈ సంస్థలన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, పదమూడు అప్పు చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక ఆర్గనైజేషన్ అన్నప్పుడు ఫుల్ ఫామ్ గుర్తుపెట్టుకోండి, దాని తర్వాత అది జెనీవా స్విట్జర్లాండ్లో ఉంటుంది అని ఐడెంటిఫై చేస్తే చాలు. సో ఇందులో కొన్ని కొన్ని మీకు ఆ ఇయర్స్ నేర్చుకోవాలి. సో వాటి గురించి ఇంకా డీటెయిల్స్, వాటి చైర్మన్లుగా ఎవరెవరు ఉన్నారు, అలాంటివి మన కరెంట్ అఫైర్స్లో కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలా మీరు అప్డేట్ చేసుకుంటే సరిపోద్ది. అంతే కదా, మొత్తం యాభై నాలుగు అంతర్జాతీయ సంస్థల యొక్క హెడ్లు ఎవరెవరు ఉన్నారు, అలా వికీపీడియా లాగా ఎప్పుడు నేర్చుకోవద్దు. జీకే అనేది ఒక ఓషన్, ఒక మహాసముద్రం. సో మీరు జీవితం మొత్తం చదివినా సముద్రంలో ఇసుకరేణు అంతా కూడా కంప్లీట్ చేయలేరు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత అవసరమో అంతే నేర్చుకోండి. సో ఇంకా టైం ఉండి మీరు అన్నీ చదివిన తర్వాత తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి తప్ప ప్రస్తుతానికి ఇంపార్టెంట్ మాత్రమే చూడండి. అంతర్జాతీయ సంస్థలు అంటే మ్యాక్సిమం ఇంపార్టెంట్ అన్నీ నేను కవర్ చేశాను. ఇలా ఇవి మనకి యూరప్లో ఉండే అంతర్జాతీయ సంస్థలు. సో ఫస్ట్ పార్ట్లో నార్త్ అమెరికా, ఆఫ్రికా, ఏషియా అయిపోయినాయి. సెకండ్ పార్ట్లో యూరప్లో మొత్తం ఎనిమిది దేశాలు చెప్పాను. సో ఈ ఎనిమిది దేశాలు ఏం చెప్పుకున్నాం మనం ఇక్కడ?
నెదర్లాండ్ ఒకటి, బెల్జియం ఒకటి, యునైటెడ్ కింగ్డమ్లో ఇక్కడ ఇంగ్లాండ్ ఒకటి, ఫ్రాన్స్ చెప్పుకున్నాం, స్విట్జర్లాండ్లో ఏమేమి ఉన్నాయో చెప్పుకున్నాం, ఆస్ట్రియా చెప్పుకున్నాము, ఇటలీ చెప్పుకున్నాం, స్పెయిన్లో ఉండే దేశాలు చెప్పుకున్నాం. ఇలా ఎనిమిది దేశాల్లో ఉండే అంతర్జాతీయ సంస్థలు చూసాం. సో ఇక్కడ మీకు ఒక ఆరు క్వశ్చన్లు ఇచ్చాను నేను చూడండి. ఆఫ్రికన్ యూనియన్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? దాని తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎక్కడుంది? యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ఎక్కడుంది? ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ ఎక్కడుంది? దాని తర్వాత యునైటెడ్ నేషన్ చిల్డ్రన్స్ ఫండ్ ఎక్కడ? తర్వాత International Committee of the Red Cross. So ప్రధాన కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒకసారి చూడండి. నేను నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ వీటికి ఆన్సర్స్ చెప్పి కంటిన్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. అయితే ఇంకా ఈ జీకే బుక్ ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు డీటెయిల్స్ వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఆన్లైన్లో కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, అన్ని బుక్ షాప్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో ఇంకా ఎవరికైనా కావాలి అంటే కాల్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి. Okay, thank you.